संगठन में, संगठन में।
ఈరోజు కాశ్మీర్లో జరిగేటువంటి తీవ్రమైనటువంటి హింసను మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు కడప హిందూ జేఏసీ ఆధ్వర్యంలో మరియు చిన్మయ మిషన్, విశ్వ హిందూ పరిషత్ మరియు అనేక ఆధ్యాత్మికమైనటువంటి సంస్థల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు చైతన్య ర్యాలీ ఈరోజు కోటిరెడ్డి సర్కిల్ నుండి ఈరోజు నిరసన కార్యక్రమాన్ని 7 రోడ్స్ వరకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం అనాదిగా వేలాదిగా వచ్చేటువంటి ప్రతి ఒక్కరి సోదర సోదరీమణులందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా మీదట మా హిందువుల జోలికి వచ్చినా, మా హిందూ యొక్క దేవాలయాల జోలికి వచ్చినా, మా హిందూ యొక్క సంస్థల జోలికి వచ్చినా మేము ఊరుకుండలే, వారిని ఇక్కడి నుంచి తరిమి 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 కొట్టడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం తెలుపుతూ, ఇది వేదభూమి, ధర్మభూమి. ఈ యొక్క వేదభూమికి ధర్మభూమి ఎవరైతే దాసుడై ఉంటాడో వారే ఈ భూమిలో ఉండాలి, వాడే నివసించడానికి అర్హుడు. అటువంటి వాడు ఉండైతే ఉండండి, లేదంటే నా హిందూ సనాతన ధర్మాన్ని గౌరవించేవాడైతే ఉండాలి, లేని పక్షం వాడి దేశాన్ని వదిలి తక్షణం వెళ్ళిపోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇక మీదట ఎటువంటి పరిమాణాలు ఏదైనా కూడా హిందూ సమాజం మీద ఎవరైనా ముందుకొస్తే వారు తీవ్రంగా శిక్షించడానికి మా హిందూ సమాజం కూడా సిద్ధంగా కదిలింది. భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ ఒక ఆంజనేయ స్వామిగా అందరూ అవతారం ఎత్తి, ఒక భద్రకాళిగా, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్గా అవతారం ఎత్తి వారిని తరిమి తరిమి కొట్టడం మాత్రం జరుగుతుంది. ఈ సభాముఖంగా మేము తెలుపుతూ ఉన్నాం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ఈ నెల 22వ తేదీ మంగళవారం మధ్యాహ్నం పహల్గావ్లో జరిగినటువంటి దాష్టికాన్ని హిందూ సమాజమంతా కూడా నిరసిస్తూ ఉంది. తమ ప్రతిఘటనను తెలియచేస్తూ ఈ రోజున అందరము కలిసి సామూహికంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కడప నగరంలో కాశ్మీర్లో జరిగిన దానికి కడపలో ఎందుకు జరపాలి అని కొంతమందికి అనుమానం ఉండవచ్చు. జరిగింది కాశ్మీర్లో అయినా చచ్చిపోయినటువంటి వారు ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు. చంపినటువంటి వాళ్ళు నువ్వు ఏ భాష మాట్లాడతావని చెప్పి అడిగి చంపలేదు, నువ్వు ఏ రాష్ట్రం నుండి వచ్చారు అని చెప్పి అడిగ చంపలేదు, నీది ఏ కులము అని అడిగి చంపలేదు, నువ్వు హిందువా అని అడిగారు, హిందువైతే చంపారు, ముస్లిం అయితే ప్రక్కకు పంపించారు. దీన్ని మనం గమనించాలి. మతము మత్తుగూర్చు మార్గంబు కారాదు, హితము గూర్పవలే నెల్లరకును, హితము గూర్పగలేని మతము మానగవలే కాళికాంబ హంస కాళికాంబ అన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి వారు ఈ ధర్మంలో పుట్టారు. మరణాంతాని వైరాని అని చెప్పి శత్రువు మీద కూడా సానుభూతి చూపించినటువంటి రామచంద్రుడు పుట్టినటువంటి ధర్మంలో మేము పుట్టాము కాబట్టి మా సహనం మీకు చేతగానితనంగా కనపడుతుందేమో. రావణ సంహారం చేసినటువంటి రాముడు మాకు ఆదర్శ పురుషుడు. కొండల్ని, కోతుల్ని, కొండముచ్చుల్ని సైన్యంగా తీసుకుని సమూలంగా రాక్షస సంహారం చేసినటువంటి రాముడి బాటలో మేము నడుస్తూ ఉన్నాం. ఈ రోజున కుక్కలకి మేము అన్నం పెడుతూ ఉన్నాం, వాటిని పెంచుతూ ఉన్నాం, ప్రేమగా చూస్తూ ఉన్నాం, వాటి ఆకలి చూస్తూ ఉన్నాం. అంతేగాని ఈ కుక్కకు పిచ్చి పట్టి ప్రవర్తిస్తుంది అన్నప్పుడు ఆ కుక్కని 10 మంది మీ కలిపి 10 రాళ్ళు తీసుకొని 10 కర్రలు తీసుకొని చంపుతాం. దేనికి అంటే ఆ మిగతా కుక్కలన్నింటికీ కూడా ఈ కుక్కతో ప్రమాదం ఉంది, హిందూ సమాజానికి, మానవ సమాజానికి ఈ కుక్కతో ప్రమాదం ఉంది. కాబట్టి తీవ్రవాదం అనేటువంటి భావజాలంతో పెరిగేటువంటి ఎటువంటి వారినైనా సరే హిందూ సమాజం ఉపేక్షించదు. ఎక్కడికి కూడా మా సహనాన్ని చేతగానితనం అనుకుంటున్నారేమో, లేదు. మేము రాముణ్ణి ఆదర్శంగా తీసుకున్నాం. ఒక చెంప కొడితే రెండవ చెంప చూపించేటువంటి అసమర్థమైనటువంటి స్థితిలో లేము. ఒక తల తీస్తే 10 తలలు తీయాలనేటువంటి శివాజీకి మేము వారసులం, రామచంద్రుని వారసులం. హిందూ సమాజంలో కులాల పేరుతో, వర్గాల పేరుతో, ప్రాంతాల పేరుతో చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా మేము గట్టిగా చెప్తున్నాం. రాయచోటి సంఘటన కావచ్చు, చెన్నూరు సంఘటన కావచ్చు, దేశంలో రాష్ట్రంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా హిందూ సమాజం స్పందిస్తుంది. హిందువులు సంఘటితం కానంత వరకే మీ చర్యలన్నీ ఉంటాయి కానివ్వండి, సింహాలు రణరంగంలోకి దూకాక ఊర కుక్కలు పారిపోతాయి. ఈ సత్యం తెలుసుకోవాలి. మీరేదో అనుకుంటూ ఉన్నట్టున్నారు, మా సహనం వల్ల మీరు పెరుగుతూ ఉన్నారు. పెరిగినటువంటి మీకు ఈ పెరుగుదల మీకు కొవ్వులాగా పరిణమిస్తుంది అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అర్థం చేసుకొని అందరూ కలిసి ఈ దేశ పౌరులుగా బ్రతకగలిగితే మీకు మేము అండగా ఉంటాం, ఒకరికి ఒకరు అండగా ఉంటాం. హిందూ సమాజ సంరక్షణలో ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అనేటువంటి సూత్రాన్ని మేము అనుసరించి ముందుకు సాగుతూ ఉన్నాం. సాధువులం, ఆధ్యాత్మిక ప్రవచనాలు చేసుకునేటువంటి మేము ఈరోజు సమాజంలో చైతన్యం కోసం జరుగుతున్నటువంటి అకృత్యాలని ఖండించడం కోసం, నిలువరించడం కోసం మేము పూనుకున్నాం. మీ అందరి సహకారం కావాలి. హిందూ సమాజం సంఘటితం కాగలిగితే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అని తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
వారిని మంచిగా అవసరంలో ఉండి నిమిషాలు ఓపిక.